రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండల రెవెన్యూ పరిధిలోని పసుమాముల గ్రామంలో సర్వే నంబర్ తొంభై నాలుగు వందలో పది ఎకరాల్లో రెండు వేల పంతొమ్మిదిలో ల్యాండ్ కన్వర్షన్ చేసిన తర్వాత రెండు వందల యాభై ఐదు ఫ్లాట్లు శ్రీనివాస డెవలపర్స్ ద్వారా కొనుగోలు చేశామని కొంతమంది అధికారులు అండదండలతో ధరణిని అడ్డం పెట్టుకుని కొత్త పాస్బుక్లు తీసుకుని దాని ద్వారా గత ఆరు నెలల నుండి తమ ఫ్లాట్ల వద్దకు వస్తే రానివ్వకుండా తమని భయభ్రాంతులకు ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు వాపోతున్నారు. లక్షలు వెచ్చించి ఫ్లాట్లు కొనుగోలు చేసిన తమను ఇబ్బందికి గురి చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని తమకు ఫ్లాట్లు విక్రయించిన శ్రీనివాస్ డెవలపర్స్ అడగ్గా తమకు ఎలాంటి సంబంధం లేదని చెప్పడంతో ఫ్లాట్ల యజమానులు ధర్నాకు దిగారు. ప్రభుత్వం తమ ఫ్లాట్లను తమకు ఇప్పించాలని మీడియా ద్వారా ప్రభుత్వానికి వేడుకున్నారు.
అందరు చెప్పండి. ఇంత లాంగ్ వచ్చినా పడతలేరు ఎవరు. ఇంత లాంగ్ తీసుకున్నాను. ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా ఇది రెండు వేల పంతొమ్మిది ఈ సంవత్సరంలో ఇది లేఅవుట్ చేసినారు, మొత్తము పది ఎకరాల పద్నాలుగు గుంటలతోటి. అయితే ఒక డెవలపర్కి మొత్తం అమ్మినారు. అదే టూ థౌజండ్ నైన్టీన్లోనే ఇది మొత్తము ల్యాండ్ కన్వర్షన్ కూడా చేసినారు. చేసిన తర్వాత డెవలపరు రైతులకు ఉన్న అగ్రిమెంట్ ప్రకారము పాటు పాటులుగా చేసుకుంటూ రిజిస్ట్రేషన్ చేసుకుంటూ వచ్చినారు. చేసుకుంటూ వచ్చిన తర్వాత ఫస్ట్ రెండు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసినారు. ఇది మొత్తము ninety four hundred survey number. అయితే ఈ రెండు ఈ రై ఈ ninety four hundred survey number తోటి మొత్తం పది ఎకరాల పద్నాలుగు గుంటలు భూస్వాములు డెవలపర్కి అగ్రిమెంట్ చేసినారు. ఆ అగ్రిమెంట్ బేస్ చేసుకొని పార్టులు పార్టులుగా ఒక ఫస్ట్ ఒక రెండు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకొని డెవలపరు ప్లాట్ ప్లాట్ ఎవరైతే కొన్నారో వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసుకుంటూ వచ్చినారు. అది ఫస్ట్ హండ్రెడ్ సర్వే నెంబర్లో చేసినారు. తర్వాత మన కరోనా టైంలో ఎవరైతే డెవలపర్ ఉన్నాడో దాంట్లో ఒక పార్ట్నర్ చనిపోయినారు. చనిపోయిన తర్వాత వాళ్ళ ఇంకొక పార్ట్నర్ మొత్తం దాన్ని డీల్ చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ ఒక రెండు ఎకరాలు మళ్ళీ జీపీఐ చేసుకొని అమ్ముతూ వచ్చింది. అట్లనే ఇంకా మళ్ళీ మొత్తం ఆరు ఎకరాల పద్నాలుగు గుంటలు అమ్మే భూస్వాముల దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంది. మొత్తం పది ఎకరాల పద్నాలుగు గుంటలు అమ్మేసింది ప్లాట్ ఓనర్స్కి. అయితే వాళ్ళిద్దరి మధ్యలో ఏం డీలింగ్ ఉందో మాకు తెలియదు. అయితే మొన్న ఆరు నెలల క్రితం వచ్చి చూసుకుంటే ఇది మొత్తము ఆక్యుపై చేసి ఉంది. అంటే మా ప్లాట్స్ మొత్తం కూడా చెడగొట్టి ఉన్నాయి. అది మాకు అర్థం కావట్లేదు. ఇంకొక ఇంకొకటి ఏమవుతుందంటే ఈ ఆరు నెలల క్రితం మేము ఒకటి గవర్నమెంట్ అథారిటీస్కి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం. మేము మామూలుగా ధరణిలో ఒకసారి చెక్ చేసుకుంటే ధరణిలో మొత్తము రైతుల పేరు మీద ఉన్నది పది పది ఎకరాల పద్నాలుగు గుంటలు. ఈ ఈ విషయం ఈ విషయంలో మేము తహసీల్దార్కి ప్లస్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి రెండు దగ్గర కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఏది ట్వంటీ సెకండ్ డిసెంబర్ రోజు రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ఇది ఎవరికి కూడా మ్యూటేషన్ చేయొద్దు అని చెప్పేసి. అయితే ఎంఆర్ఓ గారు కూడా సరే అని చెప్పినారు. అదే ఎంఆర్ఓ సిక్స్త్ జనవరి రోజు మళ్ళీ ఎవరైతే భూస్వాములు ఉన్నారో వాళ్ళ వారసులకి పదిహేను మందికి కన్వర్షన్ చేసినారు. అంటే
ఆమె ప్లాటింగ్ పెరిగినందుకు.
ప్లాట్ ప్లాట్స్ మొత్తం అమ్మినారు. అమ్మిన తర్వాత కూడా ఇది మళ్ళీ కన్వర్షన్ అయ్యింది. అయితే ఇదే విషయంలో ఫిబ్రవరి ట్వంటీ సె ట్వంటీ నైన్త్ రోజు మళ్ళీ డిస్టిక్ కలెక్టర్ కలెక్టర్కి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం, దీన్ని ధరణి నుండి రిమూవ్ చేయాలని చెప్పేసి. వాళ్ళు పట్టించుకోలేదు. దాని తర్వాత మళ్ళీ హైకోర్టు నుండి ఒకటి రిట్ పిటిషన్ తీసుకుని వచ్చినాం. దాని నుండి కూడా ఇంతవరకు కూడా ఎటువంటి స్పందన కూడా లేదు. ఇది గవర్నమెంట్లో ఉన్న లోపాలతోటి వీళ్ళు క్యాచ్ చేసుకొని మా మిడిల్ క్లాస్ అయిన మా మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు. దీని గురించి ఇప్పటికైనా గవర్నమెంట్ నుండి అయినా సంబంధిత అధికారులైనా దీనికి రెస్పాండ్ అయ్యి మాకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాం సార్. యాక్చువల్గా యాక్చువల్గా సార్ దీన్ని ధరణి నుండి రిమూవ్ చేయాలని మేము అంటున్నాం సార్.
మా ప్లాట్లు మాకు కావాలండి.
పది ఎకరాల పద్నాలుగు గుంటలు ఆల్రెడీ ల్యాండ్ కన్వర్షన్ అయిన తర్వాత మళ్ళీ ధరణిలో ఎక్కిస్తున్నారు. ధరణిలో ఎక్కించడం వల్ల ఈ ధరణిలో ఉన్న లోపాలతోటి దాన్ని దీన్ని ఇట్లనే కంటిన్యూ అవుతూ వస్తుంది. మేము ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, కానీ దీన్ని మళ్ళీ దాన్ని రిమూవ్ చేయకుండా ఇట్లా గవర్నమెంట్ నిర్లక్ష్యం ద్వారా మేము నష్టపోతున్నాం. మెయిన్గా మేమేమంటున్నాం సార్, ఈ వ్యవస్థలో ఉన్న లోపాలని తీసుకొని ఈ డెవలపర్ కానీ భూస్వాములు కానీ మధ్య మధ్యతరగతి అయినా మేము కొనుక్కున్న వాళ్ళు మేము అన్యాయం అవుతున్నాం. మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్. ఇదే ninety four hundred survey number sir.
Ninety four hundred Pasumamala
ఇది శ్రీనివాస డెవలపర్స్ అని చెప్పేసి తీసుకున్నారు భూస్వాముల దగ్గర నుండి. మొత్తం ప పది ఎకరాల పద్నాలుగు గుంటలు వాళ్ళ పేరు నుండే మొత్తం కూడా Pasumamula Pasumamula Abdullapur Met mandal sir.
Pasumamala.
Srinivasa developers.
Srinivas Goud.
ఇప్పటికీ ఆ డెవలపర్ కూడా ఏం చేస్తున్నారంటే ఇండివిజువల్గా అందరి దగ్గర ప్లాట్ ఓనర్స్ దగ్గర ఇండివిజువల్గా మాట్లాడుకుంటూ వాళ్ళ దగ్గర మళ్ళీ డబ్బులు తీసుకొని కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తాం, మీ ల్యాండ్ మీకు వస్తుంది అని ఇట్లాంటి మాయ మాటలు చెప్పుకుంటే ఇంకా మోసం చేసుకుంటూ వస్తున్నది. రీసెంట్ యాక్చువల్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ ఇదే విషయంలో మేము ఒక అసోసియేషన్ స్థాపించుకుందామని చెప్పినప్పుడు నాకు పర్సనల్గా ఫోన్ చేసి నన్ను బెదిరి బెదిరించడం జరిగింది. ఇట్లనే ఎవరైతే ముందుకు వచ్చినారో వాళ్ళని ఇండివిజువల్గా బెదిరిస్తూ ఆమె భయపెడుతుంది, ఈ ల్యాండ్ మీదకి కూడా రాకుండా చేస్తున్నది ఆమె. ఈ ఈ విషయం జరుగుతుంది సార్. ఎట్లనైనా మాకు మీ మీడియా ద్వారానైనా కొంచెం మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం సార్. అరుణ, గోపగోని అరుణ.
మూడు వందల గజాలు ల్యాండ్ కొన్నానండి, రెండు వేల పంతొమ్మిదిలో కొన్నాను. కొంటే ల్యాండ్ ఓనర్లు ఈ పట్టేదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి సంబంధం లేదు అని చెప్పి ఇక్కడ కబ్జా చేసి కంచేసేసారు అంతా. వస్తే నేను కోర్టు నుంచి ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను, కానీ ఇక్కడ రానివ్వట్లేదు. వీళ్ళు బెదిరిస్తున్నారు, మీది కాదు సర్వే నెంబర్ వేరే అని ఒక్కదాన్నని నన్ను ఇబ్బంది పెడుతున్నారు, మాట్లాడుతున్నారు. ఆమె గోపగాని అరుణ కూడా బెదిరిస్తుంది, ఏం చేసుకుంటావో చేసుకోపో అని మాట్లాడుతుంది. అడిగితే చెప్పదు, సమాధానం చెప్పదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ ఫోన్ చేసినా రాదు ఆమె.
అట్లా ఉంది ఆ పరిస్థితి. నా ల్యాండ్ నాకు కావాలి. మేము ఆ మాకున్నది ఒక అమ్మాయి, మా భర్త చనిపోయాడు, మొన్న జనవరిలోనే చనిపోయారు. అప్పటి నుంచి నేను ఎక్కువగా తిరుగుతున్నా దీని గురించి. చాలా మంది ఉన్నారండి అసలు, కాపురాలు పోయిన వాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు నూట యాభై మంది ఉన్నారు.
మొత్తం నూట యాభై మంది, నూట మొత్తం నూట యాభై నుండి రెండు వందల మంది అండి ఇదే పరిస్థితి.
రెండు వందల మంది పరిస్థితి ఇదే.
ఇది ఇది ఈ వెంచర్లో అంతా రెండు వందల యాభై ప్లాట్లు ఉన్నాయండి. అందరి పరిస్థితి ఇదే. వాళ్ళు
ఇంకా
రీ మొత్తం రిజిస్ట్రేషన్ అయినాయి కూడా,
ఇష్టం వచ్చినట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఇవి అన్ని వాళ్ళ పిల్లల
అన్ని రిజిస్ట్రేషన్ అయినాయి.
అన్ని రిజిస్ట్రేషన్ అయినాయి.
మీద ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటా ధరణిలో పెట్టుకొని అది కూడా తింటున్నారు వాళ్ళు.
మనం పెట్టడం ఆల్రెడీ ఎఫ్ఐఆర్ బుక్ చేసినాం సార్.
నేను పెట్టానండి, ఎఫ్ఐఆర్ బుక్ చేశాను సార్. నేను ఒక్కదాన్ని బుక్ చేశాను. నేను కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను. మాకు ఒక ఇద్దరు ముగ్గురికి వచ్చినాయి, నాకు వచ్చాయండి కోర్టు ఆర్డర్లు.
ఒకటి హైకోర్టు నుండి ఒకటి పిటిషన్ కూడా ఇచ్చినాం సార్.
హైకోర్టు నుంచి పిటిషన్ కూడా తెచ్చుకున్నాను.
ఇప్పుడు దీంట్లో మొత్తము దీంట్లో పార్టీస్ మెయిన్ చేసి
నేను ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ కూడా చేశాను, చెయ్యొద్దని. చెయ్యొద్దని ఒక నెలకే వాళ్ళు మళ్ళీ పదిహేను మంది మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
పెట్టండి.
ఎంఆర్ఓకి ఇచ్చింది. నేను కళ్యాణ్ రెడ్డి అని అతను ఇద్దరు వెళ్ళి ఇచ్చొచ్చామండి. చేసి చే ఇచ్చొచ్చిన ఒక నెలకే అయినా సరే మేము చెయ్యమని చెప్పి ఎంఆర్ఓ ఆ నె- ఆ నెలలోనే మళ్ళీ పదిహేను మందికి చేయించుకున్నారు వాళ్ళు.
కుమ్ముక్కై ఎంఆర్ఓ తీసుకొని తీసుకొని మళ్ళీ ఇట్లా రిజిస్ట్రేషన్ చేసి.
అక్కయ్య ఆ ఎంఆర్ఓ అప్పుడు ఏమన్నాడు, ఎవరు చేశారు, వాడిని పిలిపించండి, వీడిని పిలిపించండి అని మాట్లాడాడు నా ఎదురుగా. తర్వాత కరెక్ట్గా ఇరవై ఐదు రోజులకే వేరే వాళ్ళు ఆ, పదిహేను మందికి భూస్వాములందరూ వాళ్ళ పిల్లలు పిల్లలు పిల్లల పేరు మీద ఈ పదిన్నర ఎకరము చేసుకున్నారు.